ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేను శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారు ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగుపరుచుకునేందుకు కావలసినంత సమయం పొందుతారు. ఈ రోజు చేతిలో మంచి ధనం ఉండడం వల్ల మానసిక శాంతి కలుగుతుంది. పొగ త్రాగడం మానేందుకు జీవిత భాగస్వామి ప్రోత్సాహం లభిస్తుంది. కాబట్టి మిగిలిన చెడు అలవాట్లను కూడా వదిలివేయడానికి ఇది సరైన సమయం. ఇనుము వేడిగా ఉన్నప్పుడే సమ్మిటి కొట్టాలనే సూత్రాన్ని గుర్తుంచుకొని వచ్చిన అవకాశాల్ని వినియోగించుకోవాలి. ఆనందాన్ని పంచడం, గత తప్పులను క్షమించడం ద్వారా జీవితం మరింత సాఫల్యంగా మారుతుంది. ఖాళీ సమయం ఉన్నప్పటికీ మీకోసం ఏం చేయలేకపోయినా ఈరోజు వైవాహిక జీవితంలో బాధాకర క్షణాలన్నీ మరిచి అందమైన ప్రస్తుతాన్ని ఆస్వాదిస్తారు. మనసులో ఉన్నది చెప్పడం ప్రేమను మరింత బలపరుస్తుంది. పార్వతి మంగళ స్తోత్రం చదవడం కుటుంబ జీవితం ఆనందకరంగా మారేందుకు సహకరిస్తుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.